బాలి మన జాగ బాలి కట్టిన ఇల్లు విడిసి బాలి నున్న కంచమిడిసి బాలి పడుకున్న మంచమిడిసి బాలి ఘటేటు పోతున్నవే ಅಯ್ಯೋ ರಾಮ ರಾಮ ಬಾಲಿ ಅಯ್ಯೋ ರಾಮ ರಾಮ ಬಾಲಿ ಈ ಸತ್ಯ ಬಲಗಂತ ಆ ಫಸ್ಟ್ ಆಗ್ಲೇ ತಾನೆ ಪ್ರಾಣವೇ ಆಗಿದೆ ಪ್ರಾಣವೇ ಅದೇ ಅದೇ ಪ್ರಾರಂಭೋ ಬಜೆಟ್ ಇಟ್ಕೊಳ್ಳಿ ಇಟ್ಕೊಳ್ಳಿ ಎಲ್ಲ다면 ಚಪ್ಪಾಳೆ ಕಾದ ಮೇಲೆ ಇಟ್ಕೊಳ್ಳಿ ಆ 2 ಡೇಸ್ ಅಂತ ಬರ್ತರೋದು ಈ ವಾಟ್ ಈ ರೆಸ್ಟ್ ಕಟ್ಟಲ್ ಗಾತನದಕ್ಕೆ ಈಗನೇ ಬಿಟೋ ಪಾಕನೇ इनका को सर सूरज राज नोबडी हैज रिकग्नाइज्ड यू बिकॉज़ ऑफ यू आर ड्रेस्ड आई लाइक क्या मैं पहचानें आपको वो दाढ़ी अलग था लेकिन चेहरा <laughs> तो वही है अच्छा क्या है エラメラ、ラブス。 ಮಾಲು ಸರ್ ಯಾಟೇನ ಮೇಡಂ ಆಟಾ ನೀವು ಮೇಡಂ ಆಟಾ ಸರ್ ಯಾ ಟ್ರೆಂಡ್ ಓಯ್ ಬಾರು ಸರ್ اڄلڻ کي پوزي پيلا ٿلا هللا هللا

నమస్కారం రజాకార్ సినిమాని మీరు ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నారు దానికి అందరికీ కృతజ్ఞతలు ముఖ్యంగా రజాకార్ సినిమా గురించి ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను మీడియా ద్వారా రజాకార్ అంటే మత చరిత్ర కాదు గత చరిత్ర ఘనమైన చరిత్ర మన చరిత్ర మన హైదరాబాద్ సంస్థానంలో మన పూర్వీకులు జరిపిన పోరాటానికి సంబంధించిన చరిత్ర మాత్రమే ఇది ఏ మతాన్ని ఉద్దేశించో ఏ కులాన్ని ఉద్దేశించో ఏ వ్యక్తిని ఉద్దేశించో ఏ వ్యవస్థను ఉద్దేశించో చేసినది కాదు అది ముఖ్యంగా ప్రజలు మీడియా వాళ్ళు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఈవెన్ పార్టీలు కూడా ఏ పార్టీకి సంబంధించిన చరిత్ర ఇది కాదు మీరు సినిమా చూసినట్లయితే సినిమా చూసినట్లయితే మొదట్లోనే వందే మాత్రం రామచంద్రరావు వందే మాత్రం వాటి నినాదాలు చేస్తూ భూమి మీదకి వచ్చారు ఆయన ఏ పార్టీ స్టేట్ కాంగ్రెస్ ఆ తర్వాత బత్తిని మొగిలయ్య గౌడ్ వరంగల్ కిలాలో జెండా ఎగిరేశారు అతని గురించి చెప్పాడు ఆయన ఏ పార్టీ ఆర్య సమాజ్ తర్వాత చాకలి ఐలమ్మ వీరనారి మా ఇంద్రజ గారు ఆ క్యారెక్టర్ చూశారు సినిమాని అక్కడి నుంచి లేపికెళ్ళారు అక్కడ దాకా నిదానంగా నిజాం శ్రీని రజా రజ్వీని ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ వెళ్ళిన దగ్గర నుంచి ఒక్కసారిగా చరిత్రలో ఆనాటి వీరనారి చాకలి ఐలమ్మ ఆ చరిత్రని ఏ విధంగానైతే లేపి ముందుకు తీసుకొచ్చారో మా సినిమాలో కూడా మా ఇంద్రజ గారు మా చాకలి ఐలమ్మ నేటి చాకలి ఐలమ్మ ఈ సినిమాని అలానే లేపి ముందుకు తీసుకొచ్చారు ఆవిడ ఏ పార్టీ ఆవిడ ఏ పార్టీ సాధారణ సాధారణ వ్యవసాయ మహిళ వ్యవసాయ కూలి రజక కులానికి చెందిన మహిళ ఆ తర్వాత చాకలి ఐలమ్మకి విష్ణు రామచంద్రారెడ్డి ద్వారా కష్టం వస్తే వచ్చి ఆదుకున్నది భీమిరెడ్డి నరసింహారెడ్డి రాజారెడ్డి ఏ పార్టీ ఆ రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ అర్థమైంది ఆ తర్వాత మత మార్పిడి జరిగితే దాన్ని శుద్ధి చేసి అండగా ఎవరు ఆర్య సమాజ్ బసవమానయ్య నరేందర్ పవార్ విద్యా విద్యాలంకార్ తర్వాత ఈ నిజాం పాలన మాకొద్దు ఈ నిరంకుశ పాలన మాకొద్దు ఈ రాజే పోతే మా ప్రాంతం అంతా హాయిగా ఉంటుంది అని తన ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన నరేంద్ర పవార్ నారాయణ్ పవార్ ఏ పార్టీ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా లాయర్ అతను చదువుకుంటున్నాడు అక్కడే ఉన్న కుమర గండయ్య కురుమకులం ఏ పార్టీ ఈశ్వరయ్య మంగళికులం ఏ పార్టీ తర్వాత బైరాండ్పల్లి వీర బైరాన్పల్లి వీర బైరాన్పల్లిలో చిన్న పిల్లాడి దగ్గర నుంచి వృద్ధుడి వరకు చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధురారి వరకు ఆ పుట్ ఆ గ్రామంలో ప్రాణం పోసుకున్న ప్రతి బిడ్డనే కాకుండా పక్షులు కూడా జంతువులు కూడా ఆవులు కూడా గేదెలు కూడా మేకలు కూడా ఎదుదిరి పోరాటం చేసినాయి ఈ అన్నిటికీ పార్టీలో లింకు పెడదామా మన పోరాటాన్ని మరిపిద్దామా మన చరిత్రని మరిపిద్దామా ఇప్పటిదాకా మన చరిత్రని అణిచేశారు తొక్కేశారు పుస్తకాలు లేకుండా చేశారు మన పూర్వీకుల చరిత్రను ఎక్కడ కనిపించకుండా చేశారు భారతదేశ స్వతంత్రం కోసం ఒక్కసారి పోరాటం జరిగితే ఈ ప్రాంత స్వతంత్రం కోసం నాలుగు సార్లు పోరాటం జరిగింది దానికి నాలుగింతలు జరిగింది అక్కడ ఒక్క జలియన్ బాలభాగు బాగుంటే ఇక్కడ పది జలియన్ బాగులు ఉన్నాయి ఇలాంటి చరిత్రని ఇలాంటి గొప్ప చరిత్రని ఇలాంటి ఘన చరిత్రని మతం రంగుతో కులం రంగుతో తొక్కేయొద్దు తొక్కేయాల్సిన అవసరం లేదు ఇది మీరు మీడియా ద్వారా ఈ సిరిసిల్ల ప్రజలు కరీంనగర్ ప్రజలు ముందుకు తీసుకెళ్ళాలి జనానికి తెలియజేయాలి ఇది మన చరిత్ర మన ఘనమైన చరిత్ర అని చెప్పాల్సిన అవసరం ఉంది ఎవరిని ఉద్దేశించింది కాదు ఏ మతాన్ని ఉద్దేశించింది కాదు చెడు వ్యవస్థని ఉద్దేశించింది మన పూర్వీకుల్ని అన్యాయం చేసిన మోసం చేసిన అరాచకాలు చేసిన మానబంగాలు చేసి చంపేసిన దోచుకున్న వ్యవస్థ మీద జరిగిన పోరాటానికి సంబంధించిన చరిత్రలాగానే చూడండి చరిత్రలాగానే గౌరవించండి ఈ సినిమాని కూడా చరిత్రల్లో నిలబెట్టాల్సిన బాధ్యత మన ప్రజలది మన మీడియాది మన తెలంగాణ ప్రజలది మన తెలుగు ప్రజలది ఆ మాటకు వస్తే హైదరాబాద్ సంస్థానంలో ఉన్న మహారాష్ట్ర కర్ణాటక ప్రజలది అందరికీ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బీజేపీ ప్రభుత్వం మాత్రమే సిగ్గుపడాల్సిన అవసరం ఉంది బీజేపీ ప్రభుత్వం మాత్రమే తీసుకుంటుంది కానీ ప్రతి వ్యక్తి తీసుకోవాలి అదే సిగ్గు అంటున్నాను అదే సిగ్గు చేయడం అంటున్నాను ఇప్పటిదాకా నేను చెప్పాను చాకలేమా బీజేపీకి ఏం సంబంధం అసలు బీజేపీకి ఆ పోరాడానికి ఏం సంబంధం బీజేపీ పార్టీ పుట్టిందా మా ప్రొడ్యూసర్ బీజేపీ నేను కాదనట్లేదు కానీ మా ప్రొడ్యూసర్కి నాలుగు బిజినెస్లు ఉన్నాయి ఐదో బిజినెస్ ఇది ఆ నాలుగు బిజినెస్లు బీజేపీ అనే ఊరుకుందామా మా ప్రొడ్యూసర్ ఓటర్లు ఉన్నాయి అతను బీజేపీ పార్టీ వెళ్ళి తినకుండా ఉన్నావా కాబట్టి ఇదేంటి అదే చెప్తే ఇప్పటిదాకా నేను చెప్పేది ఏంటంటే నాకు వంద నేను అనుకుంటే నేను కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టి వచ్చిన వాడిని మా నాన్న కమ్యూనిస్టు మా నాన్న ఈ పోరాటంలో పోరాటం చేశాడు పళ్ళు పగలు ఇడ్చుకున్నాడు మా నాన్న చనిపోయేంత వరకు పళ్ళు ఉండేవి కావు ఆయన కథ పట్టుకొని తిరిగేవాడు సమాజం కోసం తిరిగేవాడు తొంభై ఆరేళ్ల వయసులో చదువు ఎరిపేవాడు గ్రామం గ్రామం తిరిగి మరి ఇప్పుడు నేనే పార్టీ నాకు బీజేపీకి ఏ సంబంధం లేదు నేను ఒక క్రియేటర్ని నా ప్రాంత

తెలియదు నేను వచ్చినప్పుడు కూడా చెప్తా మీ పార్టీ లెక్క అధికంగా చేద్దాం సార్ ఎందుకంటే ఒక ముద్ర పడేది అంటే ఒకటే అన్నాడు బాను ముద్రలు నిద్రలు మాకు అవసరం లేదు నేను కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టిన నేను వచ్చినాక నేను సిరిసిల్ల ప్రజలు కూడా నేనే సమాధానం చెప్తాను చెప్పి థ్యాంక్ సార్ ఈ సినిమా గురించి ఎందుకంటే టైం లేదు కాబట్టి చిన్నగా ఒక పది వన్ పావు అంటే థ్యాంక్ యూ సార్ సిరిసిల్లకి వచ్చినందుకు నాకు కూడా అంత చాలా నాగా పడుతుంది టైం లేదు థ్యాంక్ యూ సార్ ఎలా ఉన్నారు ఇంకా పెద్దగా చెప్పాలి బాగున్నాను మనం

ఈ లో ప్రజలు ఈ సిరిసిల్ల ప్రజలు కోరుకుంటున్నారు